Hi guys, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను సగ్గుబియ్యం చేస్తున్నాను. ఫస్ట్ మనం వాటర్ పోసుకోవాలి మొత్తమా. ఇప్పుడు వాటర్ని బాగా బాయిల్ చేయాలి. ఇప్పుడు వాటర్లో కొంచెం నెయ్యి వేసుకున్నాం, ఎందుకంటే సగ్గుబియ్యం స్టిక్ అవ్వకుండా కొంచెం వేయాలి. ఇంకా వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత సగ్గుబియ్యం వేసేయాలి. ఇది నానబెట్టిన సగ్గుబియ్యం. ఇప్పుడు మనం బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు బయట ప్యాన్ పెట్టి అన్నీ వేద్దాం.
ఏమన్నీ వేస్తావు?
పిస్తా,
హ్మ్.
జీడిపప్పులు, కిస్ కిస్మిస్. ఫస్ట్ మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. ఫస్ట్ మనం జీడిపప్పుని ఫ్రై చేద్దాం. దేంట్లో దేంట్లోనో కొంచెం ఇక్కడ ఆయిల్ అయితే జీడిపప్పు ఫ్రై అయ్యాక కిస్ కిస్మిస్ వేయాలి. ఇప్పుడు మనం కొంచెం ఇలాచి వేసుకుందాం. సగ్గుబియ్యం ఆయిల్ బాయిల్ అయ్యాక బెల్లం వేసుకోవాలి. షుగర్ వస్తే హెల్దీ కాదు, బెల్లమే యూస్ చేయాలి. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే ఇలానే చేసి పెట్టండి. ఇది హెల్త్కి చాలా మంచిది. కావాలంటే మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇలా తింటే చలవ చేసిద్ది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న కిస్ కిస్మిస్ జీడిపప్పులు వేయాలి. రోజు రోజు చేసుకో. తింటే కొంచెం పాయసం రెడీ అయిపోయింది. మీకు ట్రై చేసి అలా అలాగుందో చెప్పండి. నా వీడియో నచ్చితే వాచ్ చేసి లైక్ చేయండి. Subscribe to my channel. Love you all.